వైసీపీ పార్టీలో వరుస రాజీనామాలు కలకలం సృష్టిస్తున్నాయి. ఎన్నో రోజులుగా అంతర్గతంగా కొనసాగుతున్న వర్గ విభేదాలు ఇప్పుడు బహిరంగంగా బయటపడడంతో రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. సత్తెనపల్లి నియోజకవర్గంలో పార్టీ కీలక నాయకులు, ప్రజాప్రతినిధులు, వివిధ పదవుల్లో ఉన్న నేతలు ఒకరి తర్వాత ఒకరు రాజీనామాలు చేయడంతో వైసీపీలో తీవ్ర కలకలం నెలకొంది. ఈ పరిణామాలకు కేంద్ర బిందువుగా సత్తెనపల్లి ఇన్ఛార్జ్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి వ్యవహారం మారినట్లు సమాచారం. మాజీ మంత్రి, వైసీపీ అగ్రనేత అంబటి రాంబాబు వర్గాన్ని పూర్తిగా పక్కన పెట్టి పార్టీని ఏకపక్షంగా నడుపుతున్నారని ఆరోపిస్తూ పలువురు నేతలు బహిరంగంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ అసంతృప్తి చివరికి రాజీనామాల రూపంలో ఒక్కసారిగా బయటపడింది. సత్తెనపల్లి రాజకీయాల్లో అంబటి రాంబాబు వర్గానికి గణనీయమైన పట్టుందని ఆయన వర్గం చెబుతోంది. గతంలో వైసీపీని బలోపేతం చేసిన తమ వర్గాన్ని ప్రస్తుతం పూర్తిగా పక్కన పెట్టారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పార్టీ నిర్ణయాల్లో తమను సంప్రదించడం లేదని, స్థానిక కార్యకర్తలకు న్యాయం జరగడం లేదని, కేవలం ఒక వర్గానికే ప్రాధాన్యం ఇస్తున్నారని అసంతృప్త నేతల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గజ్జల సుధీర్ భార్గవరెడ్డి నాయకత్వం ఏకపక్షంగా మారిందని, పార్టీ శ్రేణుల్లో సమన్వయం లేకుండా పోయిందని విమర్శలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా మండల, గ్రామస్థాయి నాయకులను పూర్తిగా విస్మరిస్తున్నారని పలువురు ఆరోపిస్తున్నారు. ఈ అంతర్గత విభేదాలకు పరాకాష్ఠగా వరుస రాజీనామాలు చోటు చేసుకున్నాయి. వైసీపీ సత్తెనపల్లి మండల అధ్యక్షుడిగా ఉన్న రావిపాటి పురుషోత్తం తన పదవికి రాజీనామా చేయడం రాజకీయ వర్గాల్లో కీలక చర్చనీయాంశంగా మారింది. పార్టీ నిర్మాణంలో కీలక పాత్ర పోషించే మండల అధ్యక్షుడే తప్పుకోవడం తీవ్రతను స్పష్టంగా చూపిస్తోంది. అలాగే సత్తెనపల్లి జడ్పీటీసీ సభ్యురాలు నాగేశ్వరమ్మ కూడా తన పదవికి రాజీనామా చేశారు. జిల్లా స్థాయి ప్రజాప్రతినిధి రాజీనామా చేయడం పార్టీకి పెద్ద దెబ్బగా మారింది. కేవలం స్థానిక నేతలే కాకుండా రాష్ట్ర స్థాయి పదవుల్లో ఉన్నవారు కూడా రాజీనామాలు చేయడం పార్టీకి మరింత ఇబ్బందికరంగా మారింది. వైసీపీ ఎస్సీ సెల్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి చిలకా జయపాల్ తన పదవికి రాజీనామా చేయడం సంచలనంగా మారింది. రాజుపాలెం మండలానికి చెందిన ఎంపీపీ తెలుకుట్ల రాజేశ్వరి రాజీనామా చేయడం కూడా రాజకీయంగా కీలకంగా మారింది. మండల పరిషత్ అధ్యక్ష పదవి నుంచి తప్పుకోవడంతో మండల స్థాయిలో పార్టీ బలం దెబ్బతినే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. రాజుపాలెం మండలంలో గ్రామస్థాయి నాయకత్వం కూడా కుదేలవుతోంది. ఉప్పలపాడు ఎంపీటీసీ సభ్యుడు భద్రరెడ్డి రాజీనామా చేయగా గణపవరం 1 ఎంపీటీసీ మంచు నందనం కూడా తన పదవికి రాజీనామా చేశారు. ఈ విషయం గ్రామస్థాయి ఫ్యాన్ పార్టీ కార్యకర్తల్లో తీవ్ర నిరాశను కలిగిస్తోంది. గ్రామస్థాయిలో పార్టీకి కీలకంగా పనిచేసే ఎంపీటీసీలు తప్పుకోవడంతో రాబోయే ఎన్నికలపై ప్రభావం పడే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రాజీనామా చేసిన నేతలంతా ఒకే స్వరంతో మాట్లాడుతున్నారు. గజ్జల సుధీర్ భార్గవరెడ్డి నాయకత్వం ఇలాగే కొనసాగితే సత్తెనపల్లిలో వైసీపీకి తీవ్ర నష్టం తప్పదని హెచ్చరిస్తున్నారు. పార్టీని ఒకే వర్గానికి పరిమితం చేసి నడిపితే ప్రజల్లో నమ్మకం కోల్పోతుందని స్థానిక నేతలు అంటున్నారు. వైసీపీ అధిష్టానం వెంటనే జోక్యం చేసుకుని సమన్వయ కమిటీని ఏర్పాటు చేయాలని, అన్ని వర్గాలను కలుపుకుని ముందుకు వెళ్లాలని వారు డిమాండ్ చేస్తున్నారు. లేకపోతే మరిన్ని రాజీనామాలు తప్పవని సంకేతాలు ఇస్తున్నారు. సత్తెనపల్లి నుంచి వస్తున్న ఈ పరిణామాలు వైసీపీ రాష్ట్ర నాయకత్వంపై తీవ్ర ఒత్తిడిని పెంచుతున్నాయి. ఒక నియోజకవర్గంలో ఇంత పెద్ద సంఖ్యలో నేతలు రాజీనామా చేయడం పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే అంశంగా మారింది. రాబోయే రోజుల్లో కీలక నేతలు కూడా పార్టీకి దూరమయ్యే అవకాశం ఉందని ప్రచారం ఊపందుకుంటోంది. ఈ నేపథ్యంలో వైసీపీ హైకమాండ్ ఎలా స్పందిస్తున్నదని రాజకీయ వర్గాల్లో ఆసక్తికరంగా మారింది. మొత్తంగా చూస్తే సత్తెనపల్లి వైసీపీలో చోటు చేసుకుంటున్న ఈ వర్గ విభేదాలు పార్టీకి కీలక మలుపుగా మారుతున్నాయి. ఒకవైపు నాయకత్వంపై అసంతృప్తి, మరోవైపు వరుస రాజీనామాలు, ఇవన్నీ కలిపి పార్టీ భవిష్యత్తుపై ప్రశ్నార్థకంగా మారాయి. ఇప్పటికైనా వైసీపీ హైకమాండ్ తక్షణ చర్యలు తీసుకుని పరిస్థితిని చక్కదిద్దితేనే నష్టం తగ్గే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.
లేకపోతే సత్తెనపల్లి నియోజకవర్గంలో వైసీపీకి ఇది పెద్ద రాజకీయ ఎదురుదెబ్బగా మారే అవకాశం ఉందని భావిస్తున్నారు.